మాకు చాలా కార్పొరేషన్లు ఇచ్చాడని చెప్తున్నాడు సునీలు. పవన్ కళ్యాణ్ మాత్రం దళితులను గ్రామంలో నుంచి బహిష్కరించేశాడు. సరే, ఆయన ఒక పార్టీ, ఆయన ఒక సిద్ధాంతం, వాడి సిద్ధాంతం అది. నువ్వెందుకు దాని మీద కోప్పడటం ఎందుకు, బాధపడటం ఎందుకు, మనం అరవటం ఎందుకు, గీ పెట్టడం ఎందుకు? పవన్ కళ్యాణ్ అనేవాడు మనవాడు. అబ్బాయి మీరు మాట్లాడాలి, మాట్లాడితే ఉపన్యాసం పెరిగిద్ది. మీకు త్వరగా భోజనం కావాలంటే త్వరగా ఊ కొట్టండి. మీరు ఊ కొట్టాలంటే వినాలి, మీరు వింటే మీకు అర్థమైంది. మీకు నేను చెక్ చేసుకుంటే పిఠాపురంలో బహిష్కరించిన, కడపలో బహిష్కరించిన, గుంటూరులో బహిష్కరించిన
ఎస్సీలో పుట్టాలని కోరుకుంటారని చెప్పి మనల్ని అవమానించిన వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు. మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక శాసనసభ్యుడు, మన జిల్లాకు సంబంధించిన ఆదినారాయణ రెడ్డి, ఎస్సీలు శుభ్రంగా ఉండరు, ఎస్సీలు స్నానాలు చేయరు అని చెప్పిన వ్యక్తి మరి ఆదినారాయణ రెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తులు ఎక్కడా? మరి ఈరోజు మనందరి నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి అక్కన చేర్చుకుని, ఒక పక్క అక్కన చేర్చుకోవడమే కాకుండా మరి ఇప్పుడే కనకరావు గారు చెప్పినట్టుగా ఆయన ప్రభుత్వంలో 5 మందికి మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. మరి అది కూడా శాఖలు కూడా ఆయన చెప్పారు, ఏదో ఎస్సీలు కదా అని చెప్పేసి ఏదో ఎస్సీ సంక్షేమ శాఖ ఇచ్చేసి సరిపెట్టుకోలేదు. అత్యంత కీలకమైన శాఖలు మరి హోంశాఖ 5 ఏళ్ళు కూడా ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన మరి మహిళలకు మరి ఆ గౌరవం ఇవ్వడం జరిగింది. మరి అదే కాదు, చరిత్ర ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన నారాయణ స్వామి గారిని మరి 5 ఏళ్ళు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి చేసిన ఘనత కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. రాజకీయంగా వాళ్ళకందరూ కూడా ముందుకు తీసుకెళ్తూ సంక్షేమ పరంగా కూడా మరి 5 ఏళ్ల కాలంలో 2,70,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కి మరి వివిధ సంక్షేమ పథకాల ద్వారా దళాలు లేకుండా, మరి ఎక్కడ మధ్యవర్తులు లేకోకుండా, ఎక్కడ కరప్షన్కు తావు లేకోకుండా మరి డైరెక్ట్గా బెనిఫిషరీకి అందించిన ఘనత కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారిదే. దాంట్లో అధిక భాగం మన ఎస్సీ సోదరులకే దక్కిందని చెప్పి కూడా ఇప్పుడే గణాంకాలు కూడా చెప్పడం జరిగింది. సుమారుగా 60,000 కోట్ల రూపాయలు మరి మన సామాజిక వర్గానికి మేలు జరిగిన పరిస్థితి. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ పరిస్థితి ఉందా?
పేరు పేరున అందరికీ నమస్కారాలు, అభినందనలు, కృతజ్ఞతలు కూడా. ఇంత ఓపికగా, ఎందుకంటే వైఎస్ఆర్ కుటుంబం అన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నా నిజంగా కూడా ముద్దు బిడ్డల్లాగా మీరు మన పార్టీ అని చెప్పి, మన కుటుంబం అని చెప్పి మీరందరూ కూడా ఇలా ఓపికగా ఉండడమే మీ యొక్క ఏదైతే అనుకుంటున్నారో అది తెలుస్తుంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముద్దు బిడ్డల్లాగా మీరందరూ, ఒక సైనికుల్లాగా మీరందరూ ఉన్నారు కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 40% వచ్చింది అని చెప్పి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. సో తప్పకుండా, ఎందుకంటే గతంలో కూడా మొదట కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే ఇందిరాగాంధీ గారు దళితులకు సంబంధించి ఒక స్వాతంత్రాన్ని ఇచ్చిన పార్టీగా మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మీరందరూ కూడా మద్దతు ఇచ్చిన పరిస్థితి. సో అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ రాజశేఖర రెడ్డి గారి సిద్ధాంతాలు నచ్చి ఇంకా కూడా బలంగా, ఇంకా బలం పోతం చెంది తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం అందరం కూడా పూర్తిగా కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైతే ఎట్లా అయితే ఉన్నామో ఆ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ట్రాన్స్ఫర్ అయిన ఏకైక ఓటు వర్గం, ఏకైక ఓటు వర్గం ఎస్సీలు అని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నా అప్పటి నుంచి దాదాపు 15-16 ఏళ్ళ కాలం నుంచి మీరందరూ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెనకుండి ముందుండి నడిపిస్తున్న వాళ్ళు ఎస్సీ వర్గము అని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీరందరూ కూడా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు. ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి బంధువులే, నాకు బంధువులే, మా వాళ్ళందరికీ కూడా బంధువులే. సో తప్పకుండా, ఎందుకంటే సుధాకర్ బాబు గారు, కనకరావు గారు, చెంగయ్య గారు కడప జిల్లాకు, వైఎస్ఆర్ జిల్లాకు వచ్చింది. పార్టీని బలోపేతం చేయాలి, పార్టీని బాగా నిర్మించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. పార్టీకి పట్టుకొమ్మల్లాగా మనమందరం మన విభాగాన్ని తయారు చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి. సో ఇప్పుడు సుధాకర్ బాబు గారి ఉపన్యాసాన్ని మనమందరం వినడం జరిగింది. సో ఎంత క్యాలిక్యులేటెడ్గా మాట్లాడతాడు అనేది మనందరికీ తెలిసిన విషయమే. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీకి యువ